హాయ్ ఫ్రెండ్స్, కన్నయ్య చూడు ఎలా పడుకున్నాడో. ఈ బొమ్మలన్నిటితోటి ఆడుకున్నాడు అనమాట. ఆడుకొని ఆడుకొని అట్లనే పడుకున్నాడు. నాకు ఏం పని లేదు, ఏం చేయాలని అర్థం కావట్లేదు. అందుకని ఆ చుట్టూ ఉన్న బొమ్మలన్నీ ఆయన చుట్టూ పెట్టేసిన, అక్కడిక్కడ పడేసిన బొమ్మలన్నీ. కన్నయ్య బొమ్మలు చూడండి, చిన్నగా ఉన్నప్పుడు వేసినాయి. ఇవేమో చిలుకలు, కన్నయ్య చిలుకలు చూడండి. కనిపిస్తున్నాయా చిలకమ్మలు? ఇది మా కన్నయ్య లాకెట్, స్పైడ్స్ ఇవన్నీ తోటి ఆడుకున్నాడు అనమాట ఇప్పటిదాకా. ఇక బొమ్మలు చూడు, ఈ బొమ్మ ఉందా, ఈ బొమ్మనైతే మళ్ళీ మళ్ళీ ఏడిపిమని దగ్గరికి తెస్తాడనమాట. ఎట్లా ఏడుస్తుంది చూడు. ఇప్పుడు పాప ఉంది కదా, ఇగో దీన్ని బట్టి ఇట్లా గుంజాలి, ఇట్లా గుంజితే ఏడుస్తుంది. ఎట్లా ఏడుస్తుందా, ఏడిపిమంటాడు, మళ్ళీ మళ్ళీ ఏడిపిమంటాడు. బంద్ చేసిన. మా కన్నయ్య చిన్న టెడ్డి బేర్. ఇంక ఇలాంటివి ఇంకా టూ ఉండాలి, అంటే ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇదే కన్నయ్య గజ్జ, కేసీఆర్ ఇచ్చిండు. ఇది ఒకటి ఉంది, అన్ని వలగొట్టిండు. నాకేం పని లేదు కాబట్టి ఒక వీడియో తీద్దాం కన్నయ్య టెడ్డి బేర్ అన్నిటితోటి అని. ఇంక ఈ పాప చూడు ఎంత బాగా నవ్వుతుందిగా. ఇది కేసీఆర్ ఇచ్చిన టవాలే కన్నయ్యకు. ఎంత బాగా నవ్వుతుంది, ఎట్లా నవ్వుతుంది డాడీ అంటే నవ్వి చూపిస్తాడు. ఇంకా మంచిగా నిద్ర పోతున్నాడు అమ్మ, గాఢ నిద్రలో ఉన్నాడు కన్నయ్య. నాకేమో నిద్ర వస్తలేదు, నేను పడుకున్నప్పుడేమో వాడు పడుకోనివ్వడు నన్ను. Okay friends, bye. మా కన్నయ్య స్పెట్స్ చూసిరా ఎట్లున్నాయి? ఏం పర్వాలేను, కింద అట్లనే పడుకున్నాడు, మళ్ళీ డిస్టర్బ్ అవుతాడని చెప్పేసి అట్లనే పడుకోబెట్టిన.